హలో ఫ్రెండ్స్, మన వర్క్షాప్లో మా తమ్ముడు వర్క్ చేయించుకోవడానికి వచ్చాడు. ఇది మన BAJAJ Maxima Z. ఈ వెహికల్ వచ్చేసి మనం వర్క్ చేసినాము. ప్లస్ ఈ వెహికల్ సేల్స్లో ఉంది చూడండి. ముందర seat, packet, centre seat, side చక్రాలు, సీలింగు అంత ఏ టు జెడ్ చూసుకోండి. ఈ బండి సీల్ టైర్లు కూడా చూసుకోండి, మూడు సీల్ టైర్లు ఉన్నాయి. ఈ వెహికల్ ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర సేల్స్లో ఉంది. నా నెంబర్ స్క్రీన్ మీద ఇస్తాను, ప్లస్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. వీడియో వచ్చేసి ఒక రేపు మార్నింగ్ వచ్చేస్తుంది. ఎవరికైనా డౌట్ ఉంటే మా నెంబర్కి ఫోన్ చేయండి. కానీ మీకు తెలుసు కదా మన ఎస్ఆర్ రెగ్జిన్స్లో ఈ వెహికల్ అయితే సేల్స్లో ఉంది. దీని రేట్ వచ్చేసి రెండు లక్షల యాభై వేలు పడుతుంది. All paper okay, insurance okay.